ప్రస్తుతం భారత్ మాల్దీవుల మధ్య పర్యాటకానికి సంబంధించిన విషయంలో గొడవలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇటీవల లక్షద్వీప్లో పర్యటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్షద్వీప్ని పర్యాటకానికి స్వర్గధామంగా మార్చాలని పిలుపునిచ్చారు. ఇదే సందర్భంగా పీఎం మోదీ షేర్ చేసిన వీడియో, ఫోటోలు ఆన్లైన్లో తెగ వైరల్ అయ్యాయి. దీంతో భారత్లో పలువురు నెటిజన్లు లక్షద్వీప్ని మాల్దీవులతో పోల్చారు. ఇదే అసలు వివాదానికి కారణమైంది. భారతదేశంలో ఎన్నో పర్యాటక ప్రదేశాలున్నాయి. కాబట్టి మన దేశం విదేశాల కంటే తక్కువేమీ కాదు. ఇక్కడ అనేకమైన అందమైన ద్వీపాలు, బీచ్లు ఉన్నాయి. వీటిని చూడటానికి ప్రజలు సుదూర ప్రాంతాలు, విదేశాల నుంచి ఇక్కడికి వస్తారు. ఇటీవల అటువంటి అందమైన భారతదేశ ద్వీపం నిరంతరం వార్తల్లో నిలుస్తుంది. అదే లక్షద్వీప్. ఇటీవల లక్షద్వీప్ పర్యటనలో ప్రధాని నరేంద్ర మోదీ స్నార్కెలింగ్ చేస్తూ కనిపించారు. ఆయన పర్యటన అనంతరం లక్షద్వీప్ నిరంతరం ముఖ్యాంశాలలో ఉంది. అదే సమయంలో ప్రధాని మోదీ పర్యటనపై పలువురు ఉన్నతాధికారులు, మాల్దీవుల సీనియర్ మంత్రులు చేసిన అవమానకరమైన వ్యాఖ్యల తర్వాత మాల్దీవులలో పర్యాటకాన్ని బహిష్కరించాలనే డిమాండ్ సోషల్ మీడియాలో పెరిగిపోయింది. ఈ వివాదం కారణంగా పెద్ద సంఖ్యలో భారతీయ పర్యాటకులు మాల్దీవులకి తమ వెకేషన్ని రద్దు చేసుకున్నారు. అదే సమయంలో ఈ కోలాహలం మధ్య మాల్దీవులు, లక్షద్వీప్ల మధ్య పోలికలు కూడా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో మాల్దీవులు, లక్షద్వీప్ల మధ్య పోలికేంటి, సందర్శించే ప్రదేశాలు, ఎంత బడ్జెట్ అవుతుందో తెలుసుకుందాం. Lakshadweep vs మాల్దీవులు. విశాలమైన అందమైన తీర ప్రాంతం వెంబడి నెలకొని ఉన్న లక్షద్వీప్ ప్రజలు ఎగ్జైటింగ్ వాటర్ గేమ్స్ లో పాల్గొనటానికి, ప్రకృతి అందాలను ఆస్వాదించటానికి అవకాశం కల్పిస్తున్నాయి. లక్షద్వీప్లో మొత్తం 36 ద్వీపాలు ఉండగా మాల్దీవులో మొత్తం 300 దీవులు ప్రైవేట్ బీచులకి అందుబాటులో ఉన్నాయి. ఇక ఇప్పుడు రెండు ద్వీపాలలో సందర్శించదగిన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. ముందుగా లక్షద్వీప్లో చూడదగ్గ ప్రదేశాలేంటంటే, లక్షద్వీపానికి చేరుకోవటానికి కొచ్చి నుండి వచ్చే ఓడలు, విమానాలని ఉపయోగించుకోవచ్చు. కొచ్చి లక్షద్వీప్కి ప్రవేశ ద్వారం. ఇక్కడ చూడవలసిన ప్రదేశాల గురించి చెప్పాలంటే మినీకాయ్ ద్వీపం దాని బీచులకి ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, ఇక్కడున్న అనేక అందమైన మడుగులు ఈ ద్వీపం ఆకర్షణను మరింత పెంచుతాయి. ఇది కాకుండా ఈ ద్వీప సమూహం రాజధాని కవరత్తి అందాలను కూడా మీరు ఆస్వాదించవచ్చు. ఇక ఇక్కడ కద్మత్ ద్వీపంలో స్నార్కెలింగ్ కూడా చేయవచ్చు. ఇక ఇప్పుడు మాల్దీవులలో సందర్శించవలసిన ప్రదేశాలేంటో చూద్దాం. మాలే మాల్దీవుల రాజధాని. ఎత్తైన మైదానాల పైన ఉంది. స్ట్రాంగ్ బిల్డింగ్స్, అందమైన ఇస్లామిక్ మసీద్ ఇక్కడ ఉన్నాయి. ఈ ప్రదేశం అందాలను ఆస్వాదించటంతో పాటు అనేక వాటర్ స్పోర్ట్స్ అడ్వెంచర్స్ కూడా చేయవచ్చు. కాపు అటోల్లో ఉన్న మాపుషి మాల్దీవుల్లోని మరొక ప్రసిద్ధ ప్రదేశం. ఇది అందమైన బీచులకి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ కూడా మీరు స్నార్కెలింగ్, బీచ్ వాక్, సన్ బాత్లని ఆస్వాదించవచ్చు. ఇది కాకుండా ఇక్కడ హితదు అడ్డు నగరంలోని అడ్డు నేచర్ పార్కును కూడా చూడవచ్చు. ఇక ఈ రెండు ప్రాంతాలని ఏ సందర్భంలో సందర్శిస్తే బాగుంటుందో ఇప్పుడు చూద్దాం. మాల్దీవుల సాధారణ ఉష్ణోగ్రత 23 డిగ్రీల నుంచి 31 డిగ్రీల మధ్య ఉంటుంది. ఇక లక్షద్వీప్ సగటు ఉష్ణోగ్రత 20 డిగ్రీల నుంచి 30 డిగ్రీల మధ్య ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో నవంబర్, ఏప్రిల్ మధ్య మాల్దీవులని సందర్శించటానికి ఉత్తమ సమయం. ఇక లక్షద్వీప్ గురించి చెప్పాలంటే అక్టోబర్ నుంచి మే మధ్యలో ఎప్పుడైనా ఇక్కడ సందర్శించవచ్చు. ఇక ఇక్కడికి చేరుకోవాలంటే వీసా కావాలా? ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు లక్షద్వీప్లని సందర్శించాలనుకుంటే భారతీయులైతే ఎటువంటి వీసా లేకుండా సులభంగా ఇక్కడికి రావచ్చు. అయితే విదేశాల నుంచి వచ్చేవారు కూడా ఇక్కడికి రావాలంటే వీసా తీసుకోవాల్సిందే. భారతదేశం కోసం తయారు చేయబడిన వీసాల చెల్లుబాటు వ్యవధిని బట్టి 15 రోజుల నుండి 6 నెలల వరకు ఉంటుంది. అదే సమయంలో మీరు మాల్దీవులని సందర్శించాలనుకుంటే భారతీయ పాస్పోర్ట్ హోల్డర్లు మాల్దీవులకి వెళ్ళటానికి వీసా అవసరం లేదు. మాల్దీవులకి చేరుకున్న తర్వాత మాత్రమే 30 రోజుల పాటు ఉచిత వీసా జారీ చేయబడుతుంది. మరి ఇక్కడికి వెళ్లాలంటే బడ్జెట్ ఎంత కావాలి అనంటే మాల్దీవుల కరెన్సీ ప్రకారం ఒక మాల్దీవ్ రూపియా మన భారత కరెన్సీలో 4 రూపాయల 63 పైసలకి సమానం. దీని ప్రకారం మాల్దీవులకి ఒక వ్యక్తికి రౌండ్ ట్రిప్ ఫ్లైట్ యొక్క సగటు ధర 30,000 రూపాయలు. అయితే ఇక్కడ బస చేయటానికి హోటల్ ఛార్జీలు 7,000 నుంచి ప్రారంభమవుతాయి. అదే సమయంలో ఆహారం కోసం 1,000 రూపాయల ఖర్చు, పర్యాటక ప్రదేశాల సందర్శనకు రోజుకి 4,500 రూపాయల ఖర్చు, ఇక ఇతర ఖర్చులు 5,000 రూపాయల వరకు కావచ్చు. అయితే మనం లక్షద్వీప్ గురించి మాట్లాడినట్లయితే ఇక్కడ ఒక వ్యక్తికి ఒక రౌండ్ ట్రిప్ విమానం సగటు ధర 13,000 రూపాయలు. ఇక్కడ బస చేయటానికి ఛార్జీ 2,000 రూపాయల నుంచే ప్రారంభమవుతుంది. ప్రతిరోజు ఆహారం, పానీయాల కోసం 300 రూపాయలు, సందర్శన స్థలాల కోసం 2,000 రూపాయలు వెచ్చించాల్సి ఉంటుంది. ఇది కాకుండా ఇక్కడ ఇతర వస్తువుల ధర కేవలం 3,000 రూపాయల్లోనే పూర్తవుతుంది. మరి విన్నారు కదా, మన పక్కనే ఉన్న అందమైన లక్షద్వీప్కి వెళ్ళటానికి ఇష్టపడతారా, లేదంటే ఎక్కడో ఉన్న మాల్దీవులకి వెళ్ళటానికి ఇష్టపడతారా? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.